Welcome to Waves Media Telugu. Madanapalle Srikrishna కళ్యాణ మండపంలో మదనపల్లి జిల్లా కోసం ఉద్యమించిన ఉద్యమ నేతలు, జిల్లా సాధన కోసం శ్రమించిన ఉద్యమకారుల సన్మాన సభకు MLA షాజహాన్ బాష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి సాధనకు కృషి చేసిన వారు పాల్గొన్నారు. మదనపల్లి జిల్లా సాధనకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి MLA షాజహాన్ బాష ధన్యవాదాలు తెలియజేశారు.
ఇది శాశ్వతం కాదు, అది మనకు ముఖ్యం కాదు. మదనపల్లి జిల్లా, మన మదనపల్లి అభివృద్ధి, మదనపల్లి పూర్తి స్థాయిగా తన హంగులు, తన విలువలకు చాటుకుంటూ ఆ రోజు 1911లో రావాల్సిన జిల్లా ఒక్క 114 సంవత్సరాల తర్వాత మనకు వచ్చింది. ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో, మద్రాసు రాష్ట్ర రాజధానిగా ఉంటే జిల్లాగా వచ్చింది కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉండింది. కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ తర్వాత ఏదైతే సబ్ డివిజనల్ అనే సబ్ కలెక్టర్ హెడ్ ఆఫీస్ ఏదైనా ఉందంటే అది మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసే, చిత్తూరు కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఆ రోజే ఏదైతే జిల్లా అనౌన్స్ చేసే రోజు 1911లో మదనపల్లికి జిల్లాగా ఆ రోజు ఇచ్చే దానికి ఆ రోజు పలికే పూర్తి హంగులు అర్హతలు ఉన్నా కూడా ఎక్కడ కూడా ఆ రోజు నాయకత్వం లోపం వలన మదనపల్లికి జిల్లా రాలేకపోయింది. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే నిలబడి బెంగళూరు బస్ స్టాండ్లో మొన్న ఒక సంవత్సరం 4 నెలల ముందు ఎలక్షన్లో వచ్చినప్పుడు మాటిచ్చారు, తప్పకుండా నేను మదనపల్లి జిల్లా ఇవ్వబోతున్నానని ఇచ్చారు. ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఒక్క అడుగు వెనక తగ్గకుండా ఎన్నో సందర్భాలు, ఎన్నో కష్టాలు వచ్చి ఏమేమో అడ్డంకులు వస్తే కూడా ఏ మాత్రం తగ్గకుండా జిల్లా ఈరోజు అనౌన్స్ చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సగౌరవంగా తెలియజేస్తున్నారు. ఆయన మాట, ఆయన తీరు, ఆయన విలువలు ఈరోజు సమాజానికి ఆదర్శం. ఆయన ఏదైతే ఒక విజనరీ లీడర్గా ఉన్నారో ఈరోజు భారతదేశం కాదు మొత్తం ప్రపంచం ఆయన వైపు చూస్తున్నది. 13 లక్షల కోట్ల ఒక్కసారి అభివృద్ధి తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్రం బ్యాంక్ కరప్ట్ అయిన ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచ కళ్ళు ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చేటట్టుగా చూసేటట్టుగా తీసుకొచ్చారు. ఈరోజు గూగుల్ సంస్థ ఏదో ఇండియాకు లేదో అమెరికాకు సంబంధించిన కాదు, పూర్తి ప్రపంచానికి సంబంధించిన గూగుల్ ఈరోజు వైజాగ్లో 1,30,000 కోట్ల వ్యవధితో ఒక ఇన్వెస్ట్మెంట్తో ముందుకు వస్తున్నదంటే దానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి.